అందరికీ నమస్కారమండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు swetha. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, భర్త చనిపోయి ఒంటరిగా ఊర్లో ఉంటున్న ఆ తల్లిని తమ ఇంటికి రానివ్వటం లేదు ఆ కొడుకులు కోడళ్ళు. ఒంటరిగా ఉండి ఉండి అందరి ప్రేమకు ఆదరణకు దూరమై ఆ తల్లి నిజంగానే పిచ్చిదైపోయింది. అసలు ఆ తల్లిని అంతగా ఆ కొడుకులు ఏం బాధ పెట్టారో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు ఆ తల్లికేం కావాలి అనే కథండి. రచించిన వారు విహారి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. దోసిట్లో ఎవరో అమృతం పోసినట్లుగా ఉంది నాగరత్నంకి. మనసు ఆనందంతో పొంగిపోతోంది. ఇవాళ మంగళవారం, శుక్రవారం నాటికి వచ్చేస్తారట. గురుస్వామి ఉత్తరం రాశాడు. వాడు, భార్య రాధమ్మ, పిల్లలు వెంకట్, వైదేహి అందరూ వస్తున్నారు. మనవడు మనవరాలు తాను చూసినప్పుడు వాళ్ళు 4, 2 తరగతులు చదువుతున్నారు. ఇప్పుడు 9, 7 తరగతులకి వచ్చారట. ఏది వాడు వచ్చి వెళ్ళటమే ఏడాదికొక్కసారి. క్రితంసారి ఏనార్ధం క్రితం వచ్చాడు. తనకు చాలా జాగ్రత్తలు చెప్పాడు. పెద్ద కొడుకు కదా మరి. అమ్మా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోకు. ఒక్కదాన్ని ఈ పూటకు ఏం చేసుకుంటాన్లే అని ఇలా కరుచుకొని పడుకోకు. నీ ఆరోగ్యం చాలా ముఖ్యం. రాధ మరీ మరీ చెప్పమని చెప్పింది. రాత్రిళ్ళు నువ్వు తినే టిఫినే ఇంత, అది కాస్త బద్దకించి చేసుకోకుండా పూటలు గడపొద్దు. ఒంట్లో ఏమాత్రం నలతగా ఉన్నా డాక్టర్కి చూపించుకో. ఆయన చెప్పే మందులు ఖచ్చితంగా కొనుక్కొని వేసుకో. హాలుకి ఒంటింటికి మధ్య గుమ్మం మీద కూర్చొని మాట్లాడుతూనే ఉన్నాడు కొడుకు స్వామి. తనకెందుకో ముక్కుపుటాలు అదరసాగాయి. ఆప్యాయతలంటే ఇంతేనేమో. మనసు తనకు తెలియకుండానే పులకించిపోతోంది. అమ్మా, అద్దె డబ్బులు సరిగ్గా రాకపోతే నీ నోరు ఎండబెట్టుకోమాకు. కౌసల్యత్త వాళ్ళింట్లో నుంచి ఫోన్ చేయించు, పంపిస్తాను. అత్తకి నేను చెప్పి వెళ్తాన్లే, డబ్బు అవసరమైతే సర్దుతూ ఉండమని, ఇబ్బంది పడకు అంటూ ఇలాగే సాగాయి వాడి మాటలు. పిచ్చి నాగన్న, వాడికి నేనంటే ఎంత ప్రాణం అనిపించింది. తన ఆలోచన పాత సంగతుల వైపు మల్లుతూ ఉంటే వాడే మళ్ళీ అన్నాడు. లంకంత కొంప, 4 పోర్షన్లు, అంతా తలనొప్పి వ్యవహారం. ఈ తలనొప్పంతా నీకు తగ్గించాలనే సీరియస్గా ఆలోచిస్తున్నాను. ఇంటిని ఏదో ఒకటి చెయ్యాలి అంటున్న కొడుకు మాటలకు తాను తలెత్తి ఆశ్చర్యంగా కొడుకు కేసి చూసింది. ఏంటి నీ ఉద్దేశం అన్నట్టుగా. అవును, తమ్ముడితో మాట్లాడాలి, చెప్తాను వాడికి అని విషయాన్ని అక్కడ వరకు ఆపేశాడు.
ఆ రెండోవాడు శేషు. వాడిది అదో తరహా. ఎదురు పడితే కుడుములు చేతిలో పెట్టే రకం. 4 ఏళ్ల క్రితం మొహం చూపించాడు. అమ్మా, నిన్ను ఢిల్లీ తీసుకెళ్తాను, అన్నయ్యకి చెప్పి నీకీ ఇంటి జంజాటం లేకుండా చేస్తాను అన్నాడు. ఏది ఇవ్వాల్టి వరకు తిరిగి చూసిన పాపాన్నే పోలేదు. వాడి భార్య రమణి సరే సరి, మాటకి ముందు మాటకి తర్వాత. మాకు ముగ్గురు ఆడపిల్లలే, వాళ్ళని గడపలు దాటించేసరికి మా పని అయిపోతోంది అని ఒకటే నిర్వేదం కుమ్మరిస్తుంది. ఊళ్ళంబడి తిరగాలంటే అయ్యే పనేనా అత్తయ్య? దూరాభారం. ఇల్లు కదలకుండానే దేశ రాజధానిలో బ్రతుకు దుర్భరంగా ఉంది. ఎప్పుడో ఒక్కసారి ఈ పిల్లలకేమైనా కావాలని ఏ కరాల్బాగో పోయొచ్చేసరికి వేలకి వేలు అయిపోతాయి. మళ్ళీ కొనేవన్నీ పేవ్మెంట్ మార్కెట్ సరికే అంటూ తన ఘోష చెప్పుకొస్తుంది. వాళ్ళని చూసి 4 ఏళ్ళయింది అనుకుంది నాగరత్నం. స్వామి ఉత్తరాన్ని మళ్ళీ మళ్ళీ చదువుకుంది. పక్కింట్లో సందడిగా ఉంది. ఆ ఇల్లే కౌసల్య వాళ్ళది. ఇవాళ ఉదయం నుంచి ఒకటే సందడిగా ఉంది ఆ ఇల్లు. కౌసల్యకి ఈ విషయం చెప్పినట్లు ఉంటుందనుకొని వీధి తలుపు తాళం వేసి కదిలింది నాగరత్నం. కౌసల్య వాళ్ళ ఇల్లంతా కోలాహలంగా ఉంది. కౌసల్య కొడుకు కోడలు విజయ్ మహేశ్వరి, వాళ్ళ ఇద్దరు పిల్లలు అశోక్ ఆనంద్, కూతురు అల్లుడు కరుణ సుధాకర్, వాళ్ళ పిల్లలు రాణి వాణి తెలతెలవారుతుండగానే అమెరికా నుంచి దిగిపడ్డారు. నాగరత్నం వచ్చేసరికి వాకింగులు జాగింగులు అయిపోయాయట. జ్యూసులు తాగుతున్నారు. పలకరింపులు పరామర్శలు అయిపోయాయి. సుధాకర్ అన్నాడు, మా అత్తయ్య గారు చెప్తూ ఉంటారండి, మీ చేతి కాఫీ అద్భుతమట కదా. నాకు కాఫీ అంటే చాలా ఇష్టం ఆంటీ, మీరు చేసివ్వకూడదు అని. అతను కలుపుగోలుతనానికి ఆనందపడింది నాగరత్నం. కౌసల్య కూడా కాఫీ ఇవ్వొదినా, డికాషన్ రెడీ అంటూ ఆమెను కిచెన్లోకి ఆహ్వానించింది. కబుర్లు సాగుతుండగానే ఒక్కొక్కరు స్నానాలు పూర్తి చేశారు. ఈలోగా కౌసల్య నాగరత్నం కలిసి టిఫిన్ తయారు చేసే కార్యక్రమంలో పడ్డారు. ఉత్సాహంగా ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటూ టిఫిన్లు చేస్తున్నారు. విప్పారిన కళ్ళతో పిల్లల్ని ఆ రెండు జంటల్ని చూస్తూ కూర్చుంది నాగరత్నం. అందం ఆరోగ్యం కుప్పపోసినట్లుగా అనిపించింది. ఆహ్లాదంగా ఉంది ఆ వాతావరణం. అమ్మా, ఇప్పుడే ఈయనగారు డొంబులా ఉన్నాడు. నీ పెసరట్టు ఉప్మాల్లాంటి వాటితో యుఎస్ తిరిగి వెళ్ళేసరికి ఓ గాడ్, మా ఇంటి దర్వాజలు మార్చుకోవాల్సొస్తుందేమో అంది కరుణ నవ్వుతూ. అవునవును అంటూ నవ్వారు రాణి వాణి. అందరూ నవ్వారు వారితో పాటు. భార్య తనపై వేసిన జోకుకి భార్యాపిల్లల వైపు గుర్రుగా చూశాడు సుధాకర్. అసలే పుట్టిల్లు, ఆ పైన అగ్రెసివ్. కరుణకి కరుణంటే తెలియకుండా పెంచారత్తయ్యా అన్నాడు సుధాకర్.
అయినా కూడా తన కూతుళ్ళని మా సిస్టర్ ఎలా పెంచుతుందో అర్థం కావటం లేదా? చూడు, నీ కూతుళ్ళు పట్టు పరికిని జాకెట్లలో తెలుగుతనాన్ని విరబూయిస్తున్నారు బావా. ఇంత బాగా పద్ధతిగా పెంచుతుందంటే ఆ క్రెడిట్ అంతా కరుణదే కదా అన్నాడు విజయ్. అదంతా వాళ్ళ అమ్మమ్మ ముచ్చటలేండి అంది మహేశ్వరి. ఇలా అందరూ నవ్వుకుంటుండగానే టిఫిన్లు అవుతుండగా చెప్పారు కరుణ, మహేశ్వరి. ఒక జంట అత్తగారింటికి కర్నూలు, ఒక జంట అమ్మగారింటికి కరీంనగరు అప్పుడే బయలుదేరుతున్నట్టుగా, తిరిగి ఆ మర్నాడే వచ్చేస్తున్నట్టుగా. అదేంటి, అక్కడింకో 4 రోజులైనా ఉండి రావచ్చుగా అంది పక్క గదిలో ఉన్న ముసలావిడ. ఆవిడ కౌసల్య తల్లి. 80 ఏళ్ళావిడావిడ. పైగా పక్షవాతం. ఆమెకి కౌసల్య ఒక్కతే కూతురు, కొడుకులు లేరు. ఆమె సంరక్షణ బాధ్యతలంతా కౌసల్యదే. ఆమె ఆ ఇంట్లో చిన్న పెద్ద అందరికీ అమ్మమ్మే. అది కాదులే అమ్మమ్మ, పిల్లలు మేము కూడా అత్తయ్య దగ్గరే ఎక్కువ రోజులు ఉండాలనుకుని వచ్చాం అంది మహేశ్వరి. సరే మరి, బాగుంది, సంతోషం, మీ వీలును బట్టి చూసుకోండి అందావిడ. ఎంత ముచ్చటగా ఉంది ఈ వాతావరణం అనుకుంది నాగరత్నం. వాళ్ళందరినీ అలా చూస్తూ ఆ కేరింతల్ని చల్లని మాటల్ని వింటుంటే ఆమెకు కడుపు నిండిపోయినట్లుగా ఉంది. అవ్యక్త మధుర భావాలు మనసుని ముప్పిరిగొన్నాయి. కార్లు బయలుదేరి వెళ్ళిపోయాయి. 10 గంటలు కొట్టింది గడియారం. తల్లికి మజ్జిగ గ్లాస్ అందించి టిఫిన్ ప్లేటుని నాగరత్నంకి ఇచ్చింది కౌసల్య. తాను తీసుకుంది. వారిద్దరూ తినుకుంటూ ముగ్గురు కూడా ముసలావిడ గదిలో చేరారు. కబుర్లు మొదలయ్యాయి. అవునే రత్నం, అన్ని వాటాల్లో అద్దెవాళ్ళుంటున్నారే మీ ఇంట్లో అంటూ అడిగింది ముసలావిడ. ఆ ఉన్నారు, వాళ్లతోనే నా అవస్థంతా. ఒకాయనేమో లాయరు, అద్దె సరిగ్గా ఇవ్వడు. అన్నిటికీ నే కోర్టుకెళ్తాను కోర్టుకు పోతాను అంటాడు. ఇంకొక ఆయనేమో తన వాటాలో ఇంకో పడుచు జంటను దించాడు. ఆయన మేనల్లుడట. అదేమంటే అగ్రిమెంట్ ఏది అని అడుగుతున్నాడు. మిగిలిన ఇద్దరూ ఉండి లేని సంసారాల వాళ్ళు. ఇదిగో ఈ ఇంటి బాగోతానికే నన్ను కట్టిపారేశారు నా కొడుకులు. వాళ్ళు రాలేరు, నన్ను తీసుకుపోరు. కుక్క కాపలా అని ఎవరో ఎగతాళి చేశారు ఈ మధ్య. ఇది నా పరిస్థితి అని క్షణం ఆగి బాధగా చెప్పింది ఆవిడ. అన్నట్టు మర్చిపోయాను, మా స్వామి పిల్లలు శుక్రవారం నాడు వస్తున్నారట. అది చెబుదామనే నేనిలా వచ్చాను అందావిడ. అట్టాగా, బాగుంది అంది ముసలావిడ. కౌసల్య అదే మాట, సంతోషం అంది. ఇంతలో హాల్లో ఫోన్ మోగింది. లేచి వెళ్ళి చూసింది కౌసల్య. నీకే రత్నం, అబ్బాయి స్వామి అని పిలిచింది. నాగరత్నం రిసీవర్ అందుకుంది. త్వర త్వరగా మారసాగాయి ఆవిడ ముఖ కవలికలు. కౌసల్య పరీక్షగా చూస్తూ నిలబడిపోయింది. మాటలు ఆగిపోయాయి. ఫోన్ పెట్టేసి దీర్ఘంగా నిట్టూర్చింది నాగరత్నం. ఆమె కళ్ళల్లో నిరాశ.
నేనేమో పిల్లలో పిల్లలో అనుకుంటూ వాళ్ళ కోసం మొహం వాచినట్లుగా కూర్చుంటాను. వాళ్ళేమో ఇది వరస అని ఆగి తల వంచుకొని ఈసారి తప్పకుండా వస్తారని ఆశపడ్డాను. వచ్చేటప్పుడు రాధమ్మని పిల్లల్ని తీసుకురావటం లేదట, అది వార్త అందావిడ. తన మాటలకు కౌసల్య ముసలావిడ కూడా నిట్టూర్చారు. వాతావరణం గంభీరంగా మారింది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు పడ్డారు. కాఫీలు తాగారు. కొంతసేపు లోకాభిరామాయణం సాగింది. ఆ తర్వాత కౌసల్య పిల్లలు తీసుకొచ్చిన అమెరికా వస్తువులు చూపించింది నాగరత్నంకి. కౌసల్యకి మోకాళ్ల నొప్పులని స్పాండివైటీస్ అనే కుర్చీలో వేసుకూర్చునే సీటులాంటి జాకెట్ ఏదో తెచ్చిందట కోడలు. ముసలావిడకి రజాయి లాంటిది తెచ్చారు. కిచెన్లోకి ఒక మైక్రోవేవ్, DVD player కూడా తీసుకొచ్చారు. నాగరత్నం ఆలోచనల్లో కౌసల్య సంతానం, సంసారం, ఆమె పొందుతున్న ఆనందం, ఇవే ఆలోచనలు వలయాలు సృష్టిస్తున్నాయి. వారికి ఈమె పట్ల ఉన్న ప్రేమానురాగాలు, గౌరవం, ఈమెకి వారి పట్ల గల వాత్సల్యం అన్నీ వారి మాటల్లో చేతల్లో ప్రతిఫలించిన తీరుకి నాగరత్నం చాలా చలించింది. పిల్లలంతా కూడా రత్నమాణిక్యాలు, అదృష్టం అనుకుందావిడ. ఆ వెంటనే ఎన్ని పనులున్నా సరే డిసెంబర్ వచ్చిందంటే చాలు ప్రతి ఏడు ఇండియాకి వచ్చేస్తారు వీళ్ళ కోసం. అభిమానం, ప్రేమ అంటే అలా ఉండాలి మరి అని కూడా అనుకుంది. ఆ రాత్రి నాగరత్నంకి కలత నిద్రతోనే గడిచిపోయింది. కొడుకుల గురించి, కోడళ్ల గురించి, పిల్లల గురించిన ఆలోచనలే సాగిపోతున్నాయి నాగరత్నంకి. బ్రతికినంత కాలం ఈ ఇంటి కాపలా తప్పదా అనే దిగులు ఎక్కువైపోతోంది. స్వామి అన్నట్టుగా ఇంటిని ఏదో ఒకటి చేసేస్తేనో ఈ ఊహ కూడా ఆమెకు చలింపజేస్తోంది. ఇది తమ కష్టార్జితం. పిల్లల్ని పెంచినట్లే అంచెలంచెలుగా తాను భర్త కష్టపడి వృద్ధి చేశారు దీన్ని. ముందు స్థలం, ఆ తర్వాత 4 గదుల ఇల్లు, ఆ తర్వాత ముందు వెనక 2 గదులు, ఆ తర్వాత మరో వరుసగా 4 గదులు, ఇలా పెంచిన తమ శ్రమ ఫలితమిది అనిపించింది ఆవిడకి. నాగరత్నం తలపుల్ని భంగపరుస్తూ వచ్చాడు లాయర్. బోర్లో అస్సలు నీళ్లు రావటం లేదు మేడం, దాన్ని అర్జెంటుగా బాగు చేయించాలి, ఈలోగా ట్యాంకర్ తెప్పించాలి అంటూ అడుగుతున్న ఆయన పక్కగా ఇతర వాటా వాళ్ళు కూడా వచ్చారు. బోర్ పని అనేసరికి గుండెల్లో గాలం పడింది. గతంలోని అనుభవాలు, కష్టాలు గుర్తుకొచ్చాయి. క్షణాల్లోనే తెప్పరిల్లి, సరే ఏం చేస్తాం, ట్యాంకర్ తెప్పించండి, కొంచెం మీరే ఆ మెకానిక్ని కూడా పిలిపించండి, చూపిద్దాం అందావిడ. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమె అలాగే కూర్చుండిపోయింది. ఈ ఇంటికి ఏదైనా రిపేర్ వచ్చిందంటే చాలు తనకి పెద్ద టెన్షన్. ఈ సమస్యలన్నీ తన నెత్తికి కట్టి కొడుకులిద్దరూ కూడా చెరో నగరం పోయి కూర్చున్నారు. విసుగొచ్చింది నాగరత్నంకి.
తల తిరుగుతున్నట్లుగా అనిపించింది. కళ్ళు మూసుకొని పడుకుంది. సాయంత్రం వరకు తగ్గలేదు. వీధి చివరే డాక్టరు. వెళ్ళి చూపించుకుంది. బీపీ అన్నాడు. టాబ్లెట్లు రాసిచ్చాడు. కొని వేసుకుంది. తలుపు దగ్గరకు వేసుకుని పడుకుంది. కౌసల్య వచ్చి లేపితే లేచింది. జరిగిందంతా చెప్పింది నాగరత్నం. తిండి తిప్పలు లేకుండా పడుకుంటే ఎట్టా, నీరసం రాదు అని మందలించి తనతో పాటు తీసుకెళ్ళింది కౌసల్య. తమ పిల్లలున్నన్నాళ్ళు తన ఇంట్లోనే ఉందువుగాని అని చెప్పి బట్టల బ్యాగు తీసుకుని కదిలింది. నాగరత్నంకి ఆ ఆదరణకి కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంటికి రాగానే ఇంత మజ్జిగన్నమో రసమో తాగించింది. ప్రాణం లేచి వచ్చినట్లయింది నాగరత్నంకి. హాల్లో పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి క్యారమ్స్లో మునిగి తేలుతున్నారు. కౌసల్యతో కిచెన్లోకి కదిలింది నాగరత్నం. అటు వాళ్ళకి ఇటు వీళ్ళకి హాలు కిచెను రెండూ కూడా సమయస్ఫురణ లేకుండా చేశాయి. ఆ వాతావరణం ఇంటికే శోభని కూర్చుతుంటే ఆ శోభ నాగరత్నం కళ్ళల్లో మెరుస్తోంది. శుక్రవారం వచ్చేసింది. ఉదయం నుంచే నాగరత్నం ఎదురుచూపులు మొదలయ్యాయి. 7 గంటలకల్లా రావలసిన స్వామి 10 అయినా రాలేదు. ట్రైన్ లేటయ్యి ఉంటుందేమో అనుకుంటూ వంట మొదలుపెట్టింది. అన్నం వండి స్వామికి ఇష్టమైన దొండకాయ వేపుడు, వంకాయ కొత్తిమీర కలిపి పచ్చడి చేసి సాంబారు చేసింది. వేడి వేడిగా అప్పడాలు వేయొచ్చని అప్పడాలు తీసి పక్కన పెట్టుకుంది. పెరుగు తోడుకుందో లేదో అని చూసింది. అమ్మ మనసులాగా వెన్నతో కలగలిసి మీగడ కట్టి గడ్డగా తోడుకొని ఉంది పెరుగు. తృప్తిగా ఊపిరి పీల్చుకొని కూర్చుంది. ఆమె మనసంతా ఉద్విగ్నంగా ఉంది, సంబరంగా ఉంది. 12, 1 గంట, 2 సమయం గడుస్తూనే ఉంది. స్వామి రాలేదు. కౌసల్య వచ్చింది. స్వామి ఫోన్ చేశాడు అంటూ. అతనసలు ముంబై నుంచి బయలుదేరనే లేదట. ఏదో అత్యవసరమైన పని వచ్చిందట. రాలేకపోతున్నానని నీకు చెప్పమన్నాడని కబురు తీసుకొచ్చింది. నాగరత్నంకి నోట మాట రాలేదు. కళ్ళల్లో నీరు ఉబికి వచ్చాయి. కౌసల్య వంటి ఆత్మీయురాలికి కూడా తన నిరాశని చెప్పుకోలేకపోయింది. వేదాంతిలా పెదవుల మీద పేలవమైన చిరునవ్వు. నాగరత్నం పరిస్థితిని కౌసల్య అర్థం చేసుకోగలదు. అందుకే మళ్ళీ ఆవిడను తన ఇంటికే తీసుకెళ్ళింది. పిల్లల్లో పిల్లగా కలిసిపోయి ఆనందంగా ఉంది నాగరత్నం. రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. కౌసల్య సంతానం అమెరికాకి తిరిగి వెళ్ళిన మర్నాడు తన ఇంటికొచ్చేసింది నాగరత్నం. ఇంట్లోనూ ఆమె మనసులోనూ ఏదో వెలితి. ఆ నెలాఖరుకు ముంబై నుంచి స్వామి, ఢిల్లీ నుంచి శేషు ఒకేసారి ఊడిపడ్డారు. చాలా పరిణామాలు వెంట వెంటనే సంభవించాయి. ఇల్లు బిల్డర్కి ఇచ్చేశారు డెవలప్మెంట్ కోసం.
ఒప్పందం కాగితాల మీద సంతకాలు పెట్టమన్న చోటల్లా పెట్టేసింది నాగరత్నం. చూపుల్ని అడ్డుకున్న కన్నీటి తెరని చాలా కష్టంగా చెరుపుకుంది. అద్దెల వాళ్ళని ఖాళీ చేయించే బాధ్యత కూడా బిల్డరే తీసుకున్నాడు. ఆయనకు అంగబలము అర్ధబలము రెండూ ఎక్కువే మరి. మొత్తం 24 అపార్ట్మెంట్లు వస్తాయి. తమకు 3 ఇస్తారట. స్వామి, శేషు, తాను ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కటి. నాగరత్నంకి తాత్కాలికంగా దగ్గర్లో మరో ప్రాజెక్టులో ఒక ఫ్లాట్ని ఇచ్చారు బిల్డరు. ఆమె నివాసాన్ని అక్కడికే మార్చారు. కొడుకులే దగ్గరుండి మరీ కావలసిన ఏర్పాట్లన్నీ చేశారు. ఆమె అకౌంట్లో 1,00,000 రూపాయలు వేసి చేతికి 10,000 ఇచ్చారు. జాగ్రత్తలు చెప్పి ప్రాజెక్ట్ అయ్యే వరకు పర్యవేక్షణ బాధ్యతని అప్పజెప్పారు. ప్రత్యేకించి తమ 3 అపార్ట్మెంట్స్ని చక్కగా తయారు చేయించే పూజీ తల్లిదే అన్నారు. స్వామి, శేషు వెళ్ళిపోయారు. ఈ మార్పు వలన ఇప్పుడు కౌసల్యకి కూడా కొంచెం దూరమయ్యింది నాగరత్నం. ఇదివరకటిలా రోజూ కలుసుకునే అవకాశమే లేకుండా పోయింది. ఈ బాధ్యతల నుంచి, బంధాల నుంచి బయటపడాలని వాంఛిస్తున్నా కొద్దీ అవి తనని ఇంకా ఇంకా ఎక్కువగా చుట్టుకుపోవటం ఎంత చిత్రంగా జరుగుతుందో అర్థమయ్యింది నాగరత్నంకి. ఈ బాధే ఆమెను కుంగదీయసాగింది. ఆమె మనసు పిల్లల సాన్నిహిత్యాన్ని తప్పించసాగింది. నెలలు గడుస్తున్నాయి. స్వామే అడపాదడపా వచ్చి బిల్డర్తో మాట్లాడుకుని వెళ్తున్నాడు. డబ్బు లావాదేవీల గురించి అతను చెప్పినా విని ఊరుకుంటుంది నాగరత్నం. తల్లికి సలహాలిచ్చి వెళ్తున్నాడు స్వామి. నాగరత్నంకి పగలు బిల్డింగ్ పనులతోనూ రాత్రిళ్ళు నిద్రలేని ఆలోచనలతోనూ గడుస్తున్నాయి. అపార్టుమెంట్లు తయారైపోయాయి. ఇద్దరు కొడుకులు కూడా భార్యలతో పాటు వచ్చి హడావిడిగా గృహప్రవేశం అయిపోయింది అనిపించి ఆ మర్నాడే తిరిగి వెళ్ళిపోయారు. వారి 2 ఫ్లాట్లని అద్దెకిచ్చుకున్నారు. చిన్న కోడలు రమణి అంటోంది, ఇక మీ సొంత ఫ్లాట్లో మీరు ఏ చింత లేకుండా హాయిగా ఉండండి అత్తయ్యా అంటే, పెద్ద కోడలు రాధమ్మేమో ఫ్లాట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఫోను వచ్చిందిప్పుడు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి అత్తయ్యా అంది. కోడళ్ళు మాట వరసకి కూడా తనని తమతో పాటు రమ్మనటం లేదు. కొడుకులు కూడా ఆ ప్రసక్తే తేవటం లేదు. ఈ వ్యధే నాగరత్నంని కుంగదీయసాగింది. ఆ రోజు పగలల్లా చివరలు అందని తలపుల్లోనే గడిచింది నాగరత్నంకి. పిల్లల మధ్య బతకాలనే కోరిక తీరేదారి కనపడకపోవటంతో ఒంటరితనం ఆమెను వేధిస్తోంది. రాత్రి 8 దాటింది. ఢిల్లీకి చిన్న కొడుక్కి ఫోన్ చేసింది. శేషే తీశాడు ఫోను. కుశల ప్రశ్నల తర్వాత పిల్లల్ని చూడాలని ఉందిరా అని మొదలెట్టి, కొన్నాళ్ళు ఢిల్లీ తీసుకువెళ్ళరా శేషు అని నోరు తెరిచి అడిగేసింది. తల్లి కన్నీళ్లు పెట్టుకుంటున్న వైనం శేషుకు తెలుస్తూనే ఉంది. ఫోన్ని రమణికిచ్చాడు ఏమీ మాట్లాడలేక. ఆమె ఫోన్లోకొచ్చింది.
పసిపిల్లల్లా ఇలా బాధపడుతున్నారేంటత్తయ్యా మీరు? మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఉంచుకోవటం కష్టమే. అలా అని మేము రాలేం కదా. ఆ విషయాన్ని వదిలేసి హాయిగా నిశ్చింతగా ఉండండి అని ఫోన్ని పెట్టేసింది. కలత చెందిన గుండె చాలాసేపు కన్నీరు వర్షించింది. 10 గంటలయ్యింది. స్వామికి ఫోన్ చేసింది నాగరత్నం. తల్లి పెద్ద కొడుకును కూడా అవే మాటలంది. ఆ మాటలకి అతనికి కోపమొచ్చింది. ఏమైందిప్పుడు? ఎందుకలా పీడిస్తున్నావు మమ్మల్ని? ఇక్కడికొచ్చి మాత్రం నువ్వు చేసేది ఏముంది? మేమే చచ్చిపోతున్నాం ఇక్కడ బ్రతకలేక. అక్కడ నీకు కావలసిన సమస్త సౌకర్యాలు ఏర్పాట్లు చేసే వచ్చాం కదా. ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పు, సమకూరుస్తాం అంటూ ఇలా సాగింది అతని విసుగు. చివరికి ఏవేవో అనుకుంటూ తనని తాను తిట్టుకుంటూ ఫోన్ పెట్టేశాడు కొడుకు. నాగరత్నంకి తన పరిస్థితి పూర్తిగా అర్థమైపోయింది. కడుపు రగిలిపోయింది. గుండె మండిపోతోంది. చీకటి మధ్యన నిలబడిపోయింది. విషాదం ప్రవహిస్తూనే ఉంది. మర్నాడు ఉదయం 10 గంటల వేళ నాగరత్నం ఇంటికి వచ్చిన కౌసల్య తనకి కనిపించిన దృశ్యం చూసి దిగ్భ్రమ చెందింది. తల దిమ్మెక్కిపోయింది. ఎన్నో రోజులు గడవలేదు కానీ ఇప్పుడు మానసిక రోగుల ఆశ్రమంలో తురాయి చెట్టు కింద నాగరత్నం. రాళ్ళు రప్పలు, పిల్లలు పెద్దలు, దేవుడు దయ్యం అందరూ ఒక్కటే అంటూ పారిపోవటం కన్నా చచ్చిపోవటమే మిన్న ఇటువంటి తత్వాలు పాడుకుంటూ పిచ్చిగా నవ్వుతుందావిడ. అక్కడ ఉన్న ముసలావిడ కౌసల్యతో అంటోంది, తన కొడుకులిద్దరూ వాళ్ళు ఏమనుకుంటున్నారో అదే ఇచ్చారు రత్నంకి. పాపం ఆమెకేం కావాలో అది ఇవ్వలేకపోయారు. రవ్వంత అనురాగం, గోరెంత సాన్నిహిత్యం దక్కలేదావిడకు. ఏమైనా వాళ్ళు చేసింది చాలా తప్పు అందావిడ. బ్రతుకే ఒక పెద్ద తప్పొప్పుల పట్టిక అనుకుంది కౌసల్య. పైకి మాత్రం ఆ మాట అనలేకపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా తల్లిని పిచ్చిదానిలా చేసిన కొడుకుల ప్రవర్తన ఎలా ఉందో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన విహారి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.